భాషల వారాన్ని పూర్తిగా వ్యతిరేకించిన వ్యక్తిని నేను, భయంకరంగా వ్యతిరేకించిన వ్యక్తిని. బైబిల్ కాలేజీలో ఒక సహోదరుడు మాట్లాడుతూ ఉంటే తిట్టి కొట్టడానికి కూడా వెళ్ళా నేను. ఇది క్రమం కాదు, అసలు భాషల వారాలు లేవు అని రకరకాలుగా మాట్లాడినటువంటి వ్యక్తిని.
మండే అగ్నెల్లెరా దేవా, అన్య భాషలతో ఆసక్తితో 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 నూతన భాషలతో నింపబడబోతున్నావు. నూతన భాషలతో నింపబడబోతున్నావు. అడుగు ఆసక్తితో అన్య రాబాక మాట్లాడు. ఈరోజు కొత్తగా టంగ్స్ మాట్లాడిన వారు ఎవరైనా ఉంటే వచ్చి సాక్ష్యం పంచుకోండి త్వరగా, ఎక్కువసేపు నేను ఆ టైం. ఈరోజు టంగ్స్ ఓపెన్ అయిన వారు ఎవరున్నారు? సిగ్గుపడకూడదు. ఈరోజు దేవుడు తాకాడు, దేవుడు తాకాడు. ఈరోజు నేటి దినం కొత్తగా దేవుని నేను చూశాను, అది అగ్ని నాలుకలు విభాగింపబడి. దేవుడు మాట్లాడిన మాట ఊరికే కాదు కదా, ఊరికే ఉండదు కదా. నేను మాట్లాడినంటే అది బ్రదర్ రండి రైట్, ఆయనకు మైకి పాస్టర్ గారికి దేవునికి స్తోత్రం. అయ్యా ఎవరు చెప్పండి, ఇది అద్భుతం జరిగింది ఆల్రెడీ.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. గొప్ప అద్భుతం జరిగింది. దేవుడు నా నోటిని తెరిచాడు.
ఆమేన్.
అన్ని భాషలను దేవుడు నాకు అనుగ్రహించాడు.
గడిగా చప్పట్లు కూడా దేవుని స్తుతిస్తూ రాబా ఖాతుల రాబా శేలాదు రాబా స్తకిల రాబా శేలాదులా కడబా. ఈరోజు ఇప్పుడు దేవుడు అద్భుతం చేశాడు.
ఇప్పటి వరకు నాకు సంఘంలోకి వచ్చిన తర్వాత రాలేదు. దీని మహాకృపను బట్టి ఈరోజు నా నోరుని తెరిచాడు. అన్ని భాషలతో నింపబడ్డాను, దేవుని శక్తితో నింపబడ్డాను, దేవుని మహిమతో నింపబడ్డాను. దేవుడి సాక్ష్యం
గడిగా చప్పట్లు కొడుతూ ప్రార్థిద్దాం. ఇప్పుడు దేవుడు ఆ టంగ్స్ ఓపెన్ అవుతున్నాయి అన్నప్పుడైనా మీరు పొందుకున్నది ప్రైజ్ the lord. గడిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్ the lord. ఇంకా ఉన్నారా? ఇంకా
మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మన సాక్ష్యం ఏమిటంటే, గత వారము దేవుడు నా హృదయాన్ని తెరిచాడు. అయితే నేను పుట్టి పెరిగింది వేరు. నేను పుట్టి పెరిగింది అంతా కూడా వేరే డిమానేషన్లో నేను ఉన్నా. అంటే మాది నా పుట్టు బ్యాక్గ్రౌండ్ అంతా. తర్వాత నేను వచ్చింది బైబిల్ ట్రైనింగ్ చేసింది. 4 సంవత్సరాలు నేను పరిచర్యలో నేనున్నా, బైబిల్ ట్రైనింగ్ చేశా. అయితే వారు ఏమి నమ్ముతారంటే భాషలు ఉన్నాయని నమ్ముతారు, కానీ వాటిని యాక్సెప్ట్ చేయరు, అంటే ఆలోచన చేయరు. అటువంటి క్రమంలో నేను పెరుగుకుంటూ వచ్చాను. అయితే ఆ భాషల వారము కొంతమంది బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడు ఒక సహోదరుడు మాట్లాడేవాడు, కానీ ఆ మాట్లాడుతున్నప్పుడు నేను భయంకరంగా తిట్టేవాడు. నేను ఆయన భాషలు మాట్లాడుతూ ప్రార్థన చేస్తూ ఉంటే భయంకరంగా తిట్టాను ఒకసారి, నువ్వు పిచ్చోడు అన్నా నేను. అటువంటి స్థితిని కలిగి ఉన్నటువంటి వ్యక్తిని. హైదరాబాద్లో కూడా నేను పరిచర్య చేస్తున్నప్పుడు ఆ పరిచర్య అనేది దేనికి సంబంధించింది అని అంటే పూర్తి స్థానికి సంబంధించినటువంటి డిమానేషన్. అంటే ఆ సేవకులు ఫస్ట్ ఆ పరిచర్యలో ఉన్నారు కాబట్టి ఆ పరిచర్య అనేది నేను సేవలోకి వచ్చిన తర్వాత ఆ డిమానేషన్ తిరుక్కుంటూ వచ్చాను. కానీ ఎక్కడో కూడా నిహరంగా అనేది నేను ఉండడం జరగలేదు. దేవుని మహాకృపను బట్టి వివాహమైన తర్వాత నేను హైదరాబాద్ నుండి బయటకు వచ్చిన తర్వాత మరి ఈ బేతల అపోస్తలుల సంఘానికి పరిచర్యకు నేను వచ్చినప్పుడు మన వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు, సహోదరులు భాషలతో మాట్లాడుతున్నప్పుడు నేను వింతగా చూసేవాడిని. సేవకుడు కూడా భాషలతో మాట్లాడుతున్నప్పుడు, వాక్యం చెప్తూ ఉన్నప్పుడు, వాక్యంలో భాషలు మాట్లాడుతున్నప్పుడు నాకు వింతగా అనిపించేది. విచిత్రమైందనంటే మొన్నటిదాకా నాకు అదే జరిగింది. నేను సరిగ్గా యాక్సెప్ట్ చేయలేదు. దేవుని మహాకృపను బట్టి గత యెహోషాపాతు ప్రార్థనల కూడికలప్పుడు జరిగిన విషయం ఏంటనంటే, యెహోషాపాతు ఉన్నటువంటి జీవిత విధానాన్ని బట్టి భయం ఏ విధంగా అయితే కలిగి ఉన్నాడో అది నా హృదయాన్ని తాకింది. ఆ వాక్య భాగం బాగా దానిని బాగా చదివి ధ్యానించిన 2-3 సార్లు విన్నా. నేను రాసుకున్న ప్రతి దానిని ఒకసారి నేను చెక్ చేసుకున్నా. ఆ భయం అనేది నాలో కృంగినప్పుడు నేను నాలో ప్రార్థనాత్మ లేదేమో, ప్రార్థనకు వ్యతిరేకంగా నేను ఉంటున్నానేమో, దేవుడు ఇస్తున్న కృపవారాలు నేను దొంగిలిస్తున్నానేమో, అంటే నేను యాక్సెప్ట్ చేయట్లేదేమో అని అనుకున్నప్పుడు నన్ను నేను పరిశీలన చేసుకున్న యెహోషాపాతు ప్రార్థన కూడికల నుంచి. అంతకుముందు ఒక సహోదరుడితో నేను మాట్లాడినప్పుడు ఆయన గొప్ప సాక్ష్యం చెప్పాడు. ఏమని చెప్పాడనంటే, ఏ సేవకుడైనా భాషల వరాలతో నింపబడకపోతే సేవలు వాడబడలేడు అన్నాడు ఆయన. నేను కూడా మన బైబిల్ కాలేజీ నుండి బయటకు వచ్చిన తర్వాత నేను కూడా భాషల వరాలతో నింపబడ్డాను, దేవుడు నన్ను వాడుకుంటున్నాడు అని చెప్పేసి ఆ సేవకుడు చెప్పినప్పుడు నేను అనుకున్నాను, నేను ఆలోచన చేశాను, ప్రభా మరి ఇంతమందికి వరాలు ఇస్తూ ఉన్నాం, మరి నాకెప్పుడు ఇస్తావు, నన్ను ఎప్పుడు బలపరుస్తావు, మరి నేను కూడా మాట్లాడాలా, నేను కూడా సేవలో ఇంకా బలంగా వాడబడాలా, నా జీవితం మార్చబడాలా అని చెప్పేసి నేను అనుకొని బలంగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పాస్టర్ గారు ఏలియా గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ నెలలో 7వ నెలలో జూలై నెలలో ఒక వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం అనేది నా జీవితంలో పనిచేసింది. ఏమనంటే, 7వ నెలలో ఈ నెలలో నీవు గొప్ప అద్భుతాన్ని చూస్తావని దేవుని సేవకుడు ఆ మాట మాట్లాడినప్పుడు నా హృదయం అనేది తెరవబడింది, నా మనసు తెరవబడింది. నేను బలంగా ప్రార్థన చేస్తూ ఉన్నా. పగలు రాత్రులు మందిరంలో ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చినటువంటి సమయంలో మార్నింగ్ వచ్చి ప్రార్థనలో గడపలేనటువంటి పరిస్థితి. అంటే నాకున్న పరిస్థితిని బట్టి, నాకున్న విధానాన్ని బట్టి నేను ఆ స్థితిని కలిగి ఉన్నా. దేవుడు ఎప్పుడైతే మళ్ళీ పోయిన వారము నీ గాయములను మానిపేదను, నీకు ఆరోగ్యము కలుగజేస్తున్నాని యిర్మీయా గ్రంథంలో 30 అధ్యాయంలో 17వ వచనంలో మాట్లాడిన రీతిగా ఆ వాక్యం నన్ను బాగా తాకింది. నేను అప్పుడు అనుకున్నాను, ప్రభు నాకు ఆరోగ్యం నాకు అనుగ్రహించు, నీ శక్తితో నన్ను నింపు, నన్ను బలపరచు అని చెప్పి నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, వర్షిప్లో నేను పాలుపములు పొందుతూ ఉన్నప్పుడు అద్భుతంగా దేవుడు నన్ను నా హృదయం తెరిచి, నా మైండ్ని అంతా మార్చి, నా ఆలోచనలు మార్చి గొప్పగా దేవుడు భాషల వరాలతో నన్ను నింపాడు. నేను కూడా మాట్లాడడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి నేను ఏదైతే వ్యతిరేకించానో భాషల వారాన్ని పూర్తిగా వ్యతిరేకించిన వ్యక్తిని, నేను భయంకరంగా వ్యతిరేకించిన వ్యక్తిని. బైబిల్ కాలేజీలో ఒక సహోదరుడు మాట్లాడుతూ ఉంటే తిట్టి కొట్టడానికి కూడా వెళ్ళా నేను. ఇది క్రమం కాదు, అసలు భాషల వరాలు లేవు అని రకరకాలుగా మాట్లాడినటువంటి వ్యక్తిని. అపోస్తల కార్యాల గ్రంథంలో 14 అధ్యాయంలో 11 అధ్యాయంలో ఈ అధ్యాయాలలో మనం చూస్తే, మొదటి పత్రికలో చూస్తే అపోస్తల కార్యాలయం అంటున్నాం, కొరింథీ రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 14 అధ్యాయంలో చూస్తే అక్కడ పౌలు భాషల వరాల గురించి మాట్లాడతాడు. ఆ వాక్య భాగాలు కూడా నన్ను మార్చినాయి, నన్ను నడిపించినాయి. దేవుని మహాకృపను బట్టి దేవుని సేవకుడు చెప్పాడు, మీరు భాషల వరాలతో నింపబడుతూ ఉన్నారు, మీ నోటిని దేవుడు తెరవబోతున్నాడు, కృపవారాలతో నింపబోతున్నాడు అని చెప్పి సేవకుడు ఎప్పుడైతే చెప్పాడో అద్భుతంగా దేవుడు నా నోటిని తెరిచి నిలబెట్టాడు. నేను చేసింది వేరు, నేను వచ్చి ఇక్కడికి వచ్చి బలపరచబడింది వేరు. ఆ రోజు నుంచి మళ్ళీ నిర్ణయం తీసుకున్నా. ఏమని నిర్ణయం తీసుకున్నాను? భాషల వరాలతో నింపబడిన తర్వాత ఏమని నిర్ణయం తీసుకున్నాను అంటే, ప్రభా నన్ను బట్టే సంఘం ఒకవేళ బలహీనపరచబడుతుందేమో, ఉదయం నేను టైంకి రావాలా, 4 గంటలకల్లా రావాలా, వచ్చి ప్రార్థనలో గడపాలా, ప్రార్థనలో గడిపి యవన బిడ్డలను కూడా ప్రార్థనలో ఉంచాలి, ఖచ్చితంగా వాళ్ళని కూడా బలపరచాలి, నన్ను బట్టి వాళ్ళు కూడా అట్లా తయారవుతున్నారేమో, వాళ్ళకున్న వరాలను పోగొట్టుకొని స్థితిలోకి వస్తున్నారేమో, పరిచర్య భారం అనేది కలిగి లేకుండా వేరే రకంగా ఆలోచన చేస్తున్నారేమో అని చెప్పేసి దేవుని దగ్గర భాషల వరాన్ని పొందుకున్న తర్వాత భాషలతో నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అద్భుతంగా నాతో మాట్లాడి నన్ను బలపరిచి నన్ను నేను సొంతగా నిర్ణయం తీసుకొని మళ్ళీ మార్నింగ్ వచ్చి పరిచయం మార్నింగ్ ప్రేయర్లో గడపటానికి దేవుడు గొప్ప కృపను అనుగ్రహించాడు. కాబట్టి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప సమయమును బట్టి, దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నేను దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ సాక్ష్యాన్ని ముగిస్తా ఉన్నా.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక్కడ ఎవ్రీడే 5 to 6 prayer ఉంటుంది. దాన్ని 4 to 5కి మనం మార్చడం జరిగింది. బ్రదరు ఇంకా వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు చేస్తారు.
ప్రార్థనలో పాలు పంచుకుంటారు. ఎందుకనంటే చేయాల ప్రార్థన. దాన్ని కొన్ని దినాలుగా బ్రదర్ మానేసినప్పుడు దేవుడు తను మరలా లాస్ట్ వీక్ దర్శించాడు. అయితే మొత్తానికి ఆయన ఎదిగిన ఒక పరిస్థితి వేరు, దేవుడు ఇక్కడ తీసుకువచ్చి నిలబెట్టిన పరిస్థితి వేరు. లాస్ట్ వీక్ నేను తెలియజేస్తాను, న్యూ టంగ్స్ ఓపెన్ అవుతూ ఉన్నాయి, దేవుడు గొప్ప కార్యం జరిగిస్తూ ఉన్నాడు. నిజంగా అది దేవుడు అంటే నమ్మలే, చెప్పినాడు కదా, ఇతరులను నేను దూషించాను ఆ విషయంలో అని కదా. ఇతరులను దూషించాను ప్రార్థనలో, భాషలో ప్రార్థన చేస్తే అంటే అర్థం లేదు, ఏం లేదు అంటే ఏం మాట్లాడుతావు కదా, ఏం అర్థం అవుతుంది? నువ్వు కబాబ్ అంటున్నావు, చికెన్ అంటున్నావు, ఏమన్నావు అని ఉండొచ్చు నాకు తెలిసి కదా. ఖచ్చితంగా ఇప్పుడు కన్నడ నీకు అర్థం కానప్పుడు అది కొంచెం వెరైటీగానే కనబడుతుంది, అర్థం కానప్పుడు విమర్శించడానికే అవసరం. కాబట్టి ఎక్స్పీరియన్స్ అనేది నమ్ముతారు భాషలు ఉన్నాయని, కానీ ఎక్స్పీరియన్స్ అనేది ఉండదు కదా. కాబట్టి లాస్ట్ వీక్ నేను చెప్పాను టంగ్స్ ఓపెన్ అవుతాయి అంటే నేను చెప్పడం అంటే నేనేదో చెప్పడం కాదు, దేవుడు దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నాకు అది దేవుడు తెలియజేసినప్పుడు ఒక సేవకునిగా ఆ మాట ఎప్పుడైతే పలుకుతానో అప్పుడు పలికినప్పుడు అది ఓపెన్ కావడము దాన్ని మనం గ్రహించాను, నేను చూశాను. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు ఈ సాక్ష్యాలు చెప్పిస్తున్నాను అని అంటే నేను ఫోర్స్ చేయడానికి గల కారణం ఏంటంటే సంఘంలో ఉన్న చాలామంది జీవితాలు ఓన్లీ ఈ వీటి గురించే, ఇహలోక సంబంధమైన వాటి గురించే పోరాటపడతారు, ఆరాటపడతారు. ఇక్కడ చాలామంది పొందుకున్నారు, దానికంటే ముందుగా ఉన్నారు. వాళ్ళు మీ ఇష్టం, మీ సాక్ష్యాన్ని పంచుకుంటా అంటే వరముల గురించి కూడా పంచుకోనండి. కేవలం మన దగ్గర హీలింగ్స్ కొరకే సాక్ష్యాలు ఉండవు. ఒక ఆయన బీడి మానేస్తే ఏం చేశాడు దేవుడు? స్వస్థపరిచాడు. Praise the lord. కాబట్టి అన్ని రకముల సాక్ష్యాలు దేవుడు ఒక సంఘములో ఏ కార్యములు జరగాల అన్నీ దేవుడు మనకి ఇవ్వాలంతే. ఆమేన్. Praise the lord. చెప్పు గట్టిగా హల్లెలూయా. దేవుడు ఏదైనా గొప్ప కార్యం చేసే దేవుడు. కాబట్టి నీ సాక్ష్యాన్ని నువ్వు పంచుకుంటే అంటే పంచుకోవచ్చు. దేవునికి స్తోత్రం. ఇంకో సాక్ష్యాన్ని కూడా మనం విందాం. లాస్ట్ వీక్ ఆ దేవుడు అద్భుతం చేశాడు. ఏమంటే టంగ్స్ ఓపెన్ చేశాడు, న్యూ టంగ్స్. అంటే ఒకరోజు గూగుల్ మీట్లో బ్రదర్ చెప్పాడు, అంటే గూగుల్ మీట్ వాక్యం కూడా నాకు దేవుడు దర్శించాడు. మీరు కావాల్సిన అది యూట్యూబ్లో ఉంది. లాస్ట్ గూగుల్ మీట్ అదే అప్లోడ్ చేశాను, మరలా అప్లోడ్ చేయలే. గూగుల్ మీట్ ఆ వరములను గురించి చాలా, ఈ భాషల వరం గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. భాషల వరం దేని కొరకు, అసలు ఏంటి అనేది. కాబట్టి మీరు వినండి, అది ఆయనకు చాలా ఉపయోగపడింది అని చెప్పాడు. మరలా ఆ ఆత్మ సంబంధమైన వరములను గురించి మీరు ఏం చేయాలంటే ఆసక్తితో ఆపేక్షించండి. వరాలు పొందుకున్న తర్వాత చాలామంది భూమిలో కప్పిపెట్టేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు తగిన మూల్యం చెల్లించాల్సిన అవసరత ఉంటుంది. మీరు వరాన్ని మనం పొందుకుంటున్నప్పుడు వరాన్ని ప్రభువు కొరకు ఉపయోగించడం నేర్చుకోవాలి. ఆమేన్. దేవుని కొరకు మనం ఉపయోగించడం నేర్చుకోవాలి. ఇంకో సాక్ష్యాన్ని విందాం. మరి రండి, నేను మీరు వస్తారని అప్పటి వరకు నేను అప్పుడు టంగ్స్ మాట్లాడుతున్నావు నువ్వు, ఓపెన్ అయినాయి, ఓపెన్ అయినాయి.
తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా,
ఓ రావా, gift of Jesus, gift of Jesus, receive, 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 receive.
లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, గాలల్లే నన్ను తాకుమా,
రో దేకే బాషా.
జీవ నది వలనే ప్రవహించుమా, మండే అగ్నల్లేరా they. Open అయింది.
అన్య భాషలతో అభిషేకించు, యేసగాలల్లే
మాట్లాడు, మాట్లాడు, టంగ్స్తో మాట్లాడు, టంగ్స్తో మాట్లాడుతున్నావు, మాట్లాడు. Tongues receive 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 receive.
నది
రే కాబాతో లాబా. టంగ్స్ ఓపెన్ అయినాయి, టంగ్స్ ఓపెన్ అయినాయి, టంగ్స్ ఓపెన్ అయినాయి, టంగ్స్ ఓపెన్ అయినాయి, టంగ్స్ ఓపెన్ అయినాయి. ఓ నాలుకలపై అగ్ని దిగడం చూస్తున్నావు.
భాషలతో
ఓ మేడ గది పైన అనుభవం పొందుకున్నావు.
వలనే ప్రవహించుమా, మండే అగ్నల్లే రా దేవా. అన్య భాషలతో
అగ్ని పారాదేకా షోలోదా లేబో శాలా తెరికా దోరో లేబో శాలా దోరా కాబతేలరా మండే అగ్నల్లేరా దేవా, అన్య భాషలతో అభిషేకించు,
నన్ను ఏసే గాలల్లే నన్ను తాకుమా, ప్రవహించుమా.
జీవన్ నది వలనే ప్రవహించు. చబడు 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 రిసతే కేదా లాబా కాతో లాబా. ఓపెన్ అయినాయి, ఓపెన్ అయినాయి, టంగ్స్ ఓపెన్ అయినాయి. మాట్లాడుతున్నావు ఆల్రెడీ, డౌట్ లేదు, డౌట్ లేదు, ఇంకా అనుమానించక, ఇంకా ఫైర్ ఫైర్.
ప్రార్థన చేత ఎక్కువ ఎక్కువ ప్రార్థన చేయడం జరిగింది. గంటలు గంటలు ప్రేయర్ చేశాను. అంతకుముందు చేయకపోయేదాన్ని. గంటలు గంటలు ప్రార్థన చేస్తున్నాను. ఎక్కువ చాలా ప్రార్థనలో ఉంటున్నాను ఈ మధ్య. మళ్ళీ పోయిన శనివారము ఫైల్స్ నుంచి దేవుడు ఫైల్స్ నుంచి సండే మాట్లాడినాడు. దేవుడు నిన్ను ఫైల్స్ నుంచి విడిపిస్తున్నాడు, విడిపిస్తున్నాడు. 3 సార్లు దైవశకుని ద్వారా అనడం జరిగింది. నేను శనివారం రాలేక చాలా పెయిన్తో ఇంట్లోనే ఉండిపోయినాను. రాలేను, పెయిన్ చాలా చాలా పెయిన్ ఉండే, రాలేను. దేవునికి మొరపెట్టినాను, దేవా ఫైల్స్ నుంచి విడిపించు, విడిపించు, నేను ఏ హాస్పిటల్కి వెళ్ళలేను, 3 months అవుతుంది బాధపడబట్టి, దేవా నేను ఏ హాస్పిటల్ వెళ్ళలేను, నువ్వే గొప్ప కార్యం చేయని ప్రార్థన చేసుకున్నాను. చేసుకున్నప్పుడు దేవుడు తొలగించిండు, ఆ పెయిన్ నుంచి తొలగించిండు. ఇచ్చిన సాక్ష్యం బట్టి దేవుడు దీవించిన.
ఇక చప్పలు కొడుతూ ప్రభువును స్తుతిద్దాం. గడిగా దేవునికి మహిమ కలుగును గాక. రెండు చేతుల పైనకి హల్లెలూయా. చూడండి, గత ఆదివారం నేను నీకు ఆరోగ్యమును కలుగు చేసేదని వాక్యం విన్నారు కదా. మరి లాస్ట్కి ప్రార్థన చేసేటప్పుడు ఎవరైనా నార్మల్గా ప్రార్థన చేసుకొని వెళ్ళాలంటే అందరు వాళ్ళు మాత్రమే రండి, ఏదైనా అవసరత ఉంటే కొంచెం ఆగండి అని అంటే అందరూ వచ్చారు. అందరూ వచ్చి నేనే వాక్యం చెప్పినా, నేనే ఎందుకు ఈ అనౌన్స్మెంట్ చేసినా అనిపించింది. తర్వాత వాళ్ళు వచ్చి అంటున్నారు, అన్న అమ్మ మీరు ఆగండి, మీకు సమస్య ఉంది కదా అంటే వాళ్ళు అన్నారు, లేదన్న నార్మల్గా కావాలి మాకు ప్రార్థన. ఎందుకు నార్మల్ కావాలంటే వాక్యం వింటుండగానే దేవుడు మాకు ఏం చేశాడు? స్వస్థపరిచాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి వాక్యంలో శక్తి ఉన్నది. ఈ వరములతో నింపబడడం చాలా ఆశీర్వాదకరమైనది. దేవదూత నీళ్లు కదిలించినప్పుడు ఏం చేయాలంట?
అక్కడ చెప్పండి, అక్కడ దిగాల. దేవుని ఆత్మ కదిలింపు అనేది దేవుడు ఎప్పుడు ఏ టైంలో ఏ సమయంలో ఇస్తాడో మనకు తెలియదు కాబట్టి మనం కంటిన్యూస్గా, అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఎడతెగక ప్రార్థన చేయండి, విసుకక ప్రార్థించండి కదా. మనము దీవారాత్రములు దేవుని సన్నిధిలో ధ్యానించి వాడు ధన్యుడు అని వాక్యం చెప్తుంది. నీళ్లు కదిలించినప్పుడు దిగినప్పుడే స్వస్థత పొందుతారు. పరిశుద్ధాత్మ యొక్క కార్యములు జరుగుతున్నప్పుడు మనం అక్కడ ఉండి యాక్సెప్ట్ చేయాలి మనం. బ్రదర్ వింటున్నారా? Praise the Lord. మనము ఆశ కలిగి ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం, మనం ఆశపడుతూ ఉంటాం. నిజంగా ప్రభు మందిరానికి సరిగ్గా రాలేనప్పుడు మనం కొన్ని కోల్పోవాల్సినది వస్తుంది కదా. మనము లోక సంబంధమైన వ్యక్తుల వల్లే మనం ముందుకు సాగినట్లయితే ఆదివారం ఆరాధనలో మనకు ఉండే ఆశీర్వాదాలు మనం కోల్పోతాం. నేను అనుకుంటాను, గత వారం నీ జీవితంలో ఒకవేళ ఇక్కడ ఉన్నట్లయితే దేవుడు అద్భుతం చేసేవాడేమో. నీళ్ళు కదిలించే సమయం వచ్చినప్పుడు నువ్వు దిగితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇప్పుడు గత వారము వచ్చే అవకాశము మరలా ఎప్పుడు వస్తుందని అంటే ఇంకా ఆయన చిత్తం, ఆయన ఉద్దేశం. అంటే రెగ్యులర్గా ఆ కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ నేను ఫోన్లో ప్రేయర్ చేసినప్పుడు కూడా భాషలతో నింపబడినానని చెప్పి కూడా సాక్ష్యాలు ఉన్నాయి. ఫోన్లో ప్రార్థన చేసినప్పుడు అంటే నిజంగా దేవుడు అది జరిగిస్తాడు. నాకు చెప్తున్నాను కదా, పేతురు ప్రసంగించినప్పుడు ఆత్మకార్యాలు ఎలాగ జరిగినాయో, ప్రభా అది నీ వాక్యము కనుక, నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నావు కనుక నేను ముందుకు సాగుతున్నప్పుడు కూడా ఈ కార్యాలు జరగాలని నిత్యము నేను ప్రార్థన చేస్తాను. నేను ప్రార్థన చేసినందుకు దేవుడు నాకేమి ఇవ్వలేదు, అది నాకు కన్ఫర్మ్ తెలుసు. ఇది కేవలం దేవుని యొక్క మహాకృప. దేవుడికి స్తోత్రం కలుగును గాక. చెప్దాం గట్టిగా హల్లెలూయా. అలాగని చెప్పి ప్రార్థన మానలేదు. ప్రార్థన చేయడానికి ఇచ్చిన కృప దేవుడు, ప్రార్థన చేయుటకి ఇచ్చింది కృప దేవుడే. Praise the Lord. మనం ప్రార్థన చేయాలంటే కూడా ఏం కావాలో చెప్పండి? దేవుని కృప కావాలి. కనుక నేను ప్రార్థన చేయాలని అంటే అలాంటి ప్రార్థన చేయడానికి ఇలాంటి మనసు దేవుడు ఇవ్వడానికి గల కారణం దేవుడే కనుక. కాబట్టి మనల్ని మనం ఏం చేస్తాం, దేవుడే మనకి ఇచ్చాడు. అమ్మ వింటున్నారు, ఇక్కడ ఉన్నారా? ఇప్పుడు ఈ సాక్ష్యములు ఇలాంటివి చెప్పించడానికి గల కారణం మన దృష్టి ఒక్కసారి ప్రభు వైపు వెళ్ళాల కదా. లోక సంబంధమైన వాటిని మనం విడిచి ప్రభు వైపు మనం తిరగాల, ఆయన వైపు వెళ్ళాలి. మనం ఏదో భాషల వరం ఏదో లేకపోతే ఇంకా వరాలు ఏదో పొందుకున్నామని చెప్పి ఇక్కడ మాట్లాడి కాముగా వదిలేసి వెళ్ళిపోవడం కాదు. ఇంట్లో మాట్లాడాలా, వ్యక్తిగత ప్రార్థనలో మనం మాట్లాడాలా, ప్రార్థించాలా. అక్కడికే మనం ఆపడానికి లేదు. అనేకులకు దేవుని సన్నిధికి నడిపించుటకు ఒక బలమైన వ్యక్తులుగా దేవుడు సిద్ధపరచునుగాక. అడిగే చప్పట్లు కొడుతూ praise the Lord, hallelujah.
అన్య భాషలతో అభిషేకించు, యేసే గాలల్లే నన్ను తాకుమా, జీవ నది వలనే ప్రవహించుమా, మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, యేసే గాలల్లే నన్ను తాకుమా, జీవ నది వలనే ప్రవహించుమా, అగ్నల్లే రా దేవా.
Speak, speak, speak in tongues in Jesus' name. Speak in tongues. Please, వరముతో నింపబడుతున్నావు. ఓ రబా, మాట్లాడుతున్నావు, మాట్లాడుతున్నావు, ఇంకా మాట్లాడుతున్నావు. రిసీవ్, రిసీవ్. టంగ్స్ ఓపెన్ అయినాయి, టంగ్స్ ఓపెన్ అయినాయి. అగ్ని గాలి, అగ్ని విభాగింపబడి నీ నాలుకకు తగలడం నేను చూశాను. భాషలు, టంగ్స్ మాట్లాడుతున్నావు ఇంకా. రాబాకాతో రీబా షేలాబా.
దేవుని చేత నేను తాకబడ్డా. కానీ నేనేం చేసిన అంటే యాక్సెప్ట్ అనేది చేయలేను. యాక్సెప్ట్ అనేది చేయలేను కాబట్టి డెవిల్ గాడు ఏం చేసిన అని అంటే నా మైండ్లో డౌట్ పెట్టిననమాట. అంటే దేవుని శక్తి చేత అన్య భాషల వరము చేత నేను తాకబడ్డప్పుడు ఆటోమేటిక్గా మాట్లాడడం స్టార్ట్ చేసిన. కానీ నేను ఎందుకో డౌట్ పెట్టిండు కాబట్టి అన్న ఏం చెప్పిండు అని అంటే ఆరాధన అంతా అయిపోయినాక ఆ డౌట్ అనేది తొలగించుకో ఖచ్చితంగా. అయితే లాస్ట్ వీక్ ఏం జరిగిందంటే ఈ వీక్ అంతా నేను యాక్సెప్ట్ చేయకపోయినా సరే నేను మాట్లాడుతూనే ఉన్నా అన్య భాషలతో. కాబట్టి దేవుని నామమునకే మహిమ కలుగునుగాక. దేవుని వరములతో నింపబడ్డ గొప్ప అద్భుతం జరిగింది. దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావంలో చెల్లునుగాక. ఆమెన్.
ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు స్తుతిద్దాం. లాస్ట్ వీక్ జరిగిన ఆరాధనలో దేవుడు అంటే ఇది ప్రత్యేకంగా ఎందుకు ఈ సాక్ష్యాలు చెప్పమని చెప్పానని అంటే, చాలామంది ప్రార్థన ఆరాధనలో దేవుని సన్నిధిలో వరములను పొందుకుంటారు. ఇక్కడ చాలామంది అలాగే జరిగినాయి. భాషల వరమును, కృపా వరాలలో అనేక వరాలను నేను కాదు ఇచ్చే దేవుడు ఇస్తాడు. ఆరాధన జరిగించేటప్పుడు దేవుడు అటు కార్యం చేస్తాడు. నేను నమ్ముతాను ఏంటంటే, పేతురు దేవుని యొక్క వాక్యాన్ని ప్రసంగిస్తున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ వారిని నింపబడడం మనం చూస్తాం. కాబట్టి నేను ఆ వాక్యాన్ని నమ్ముతా, దేవుడు అలాగే నన్ను వాడుకోవాలని ప్రార్థన చేస్తా. అలాగే గత వారం ఆరాధన చేస్తూ వాక్యం చెప్పి లాస్ట్కి వాక్యము చెప్తూ ప్రార్థన చేస్తూ ఉన్న తరుణంలో ఆ సమయంలో దేవుడు న్యూ టంగ్స్ ఓపెన్ అవుతున్నాయని తెలియజేశాడు దేవుడు. తర్వాత నేను ఈ మాట ఊరికే కాదు కానీ నేను చెప్పింది దేవుడు చెప్పమంటే చెప్పానని, మీలో ఎవరైనా సాక్ష్యం ఉంటే పంచుకోండి అంటే లాస్ట్ వీక్ ఒకరే వచ్చారు. కానీ నాకు తెలుసు ఇంకా నింపబడ్డారు. ఆ న్యూ టంగ్స్ గిఫ్ట్ అని ఓపెన్ అయింది. చాలామంది మాట్లాడారు, అంటే కొత్తగా నిన్ననే లాస్ట్ వీకే. అంటే చాలా సందర్భాల్లో వరములతో ఫలముతో నింపబడడం అది వేరే విషయం. కానీ వాక్యం చెప్పిన తర్వాత దేవుడు నా నోటి నుంచి పలికిన తర్వాత లాస్ట్ వీక్ ఆ గిఫ్ట్స్ ఓపెన్ చేసి వారిని దేవుడు దర్శించడం అనేది జరిగినది. లాస్ట్ వీక్ ఈ సహోదరుడు ఏం చేశాడు అనిల్ అని అంటే, దేవుడు ఆయనను తాకాడు, భాషల వరంతో మాట్లాడాడు. కొన్ని మాట్లాడిన తర్వాత ఆయనకు డౌట్ వచ్చి ఆపేసుకున్నాడు. ఆపేసుకున్న తర్వాత లాస్ట్కి నేను సాక్ష్యం చెప్పమంటే మధు బ్రదర్ వచ్చి చెప్పాడు. లాస్ట్కి ఆరాధన అయిపోయిన తర్వాత నేను అడిగాను, దేవుడు నిన్ను కూడా నింపాడు కదా, ఎందుకు సాక్ష్యం చెప్పలేవు మళ్ళీ నువ్వు? నాకు తెలుసు నేను దేవుడు దర్శించాడని అంటే నిజమే అన్నా, కానీ నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేదు, నేను ఒప్పుకోలేదు, నాకు ఎందుకంటే ప్రవచన వరం కావాలని అడిగాను. అంటే కొన్ని ఆయన నాకు తెలియజేశాడు. కాబట్టి మంచిదే, కానీ దేవుడు ఇచ్చింది మనం ఎప్పుడు ఆపుకోకూడదు. భాషల వరం పొందుకున్న వారు భాషలకు అర్థం చెప్పు వరం కొరకు ప్రార్థించాలి. అంటే కొన్ని విషయాలు, చాలా విషయాలు నేను తెలియజేస్తాను. అది దేని కొరకు ఇచ్చాడు దేవుడు, ఎప్పుడు మనం త్రోసేయొద్దు. ఇంకా ఆ మాట చెప్పి నువ్వు ప్రార్థన చేసుకో, పశ్చాత్తాపడు, దేవుని సన్నిధిలో కన్నీరు గార్చని ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ రోజు ప్రార్థన చేసుకున్నాడు. అదే రోజు మరలా ఇంకా బలమైన శక్తితో నింపబడి ఇంకా దేవుడు భాషలతో మాట్లాడుతూ తనను తాను బలపరుచుకునే కృప దేవుడు తనకిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్ the lord, హల్లెలూయా. అంటే యాక్సెప్ట్ చేయలే, ఎందుకనంటే చాలామంది యాక్సెప్ట్ చేయరు. వారు ఏదో సిగ్గు కదా, దేవుని మాట్లాడాలంటే సిగ్గు. అంటే దేవుని భాష మాట్లాడడానికి సిగ్గు ఎందుకు పడతారు?
నువ్వు ఒకవేళ వేరే రాష్ట్రాన్ని, వేరే దేశంలో ఒకవేళ వెళ్తే కొన్ని భాషలు చాలా డిఫరెంట్గా ఉంటాయి, అవునా? అయినప్పటికీ కూడా వారి భాషలో మాట్లాడాలని ఆశపడతావా లేదా? సిగ్గుపడతావా కదా? ఇక్కడ ఒకవేళ కొన్ని కొన్ని సందర్భాల్లో నేను కూడా తర్వాత చాలామంది కూడా మనకు మాట్లాడతాం, ఉండిదే ఊట మాడిదే అని అంటాం, అవునా? బర్రీ ఇంగబా మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారు? కొన్ని మాటలు తెలుగు మనం ఉన్నాం కాబట్టి వేరే భాష మనం మాట్లాడుతున్నప్పుడు మనకు కొంచెం వెరైటీగా అనిపిస్తుంది కదా. వెరైటీగా అనిపించి నవ్వుకుంటూ ఉంటారు, ఏదో చేస్తూ ఉంటారు. కానీ మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. ఆ ఒక స్టేట్స్ వాళ్ళు ఉన్నప్పుడు మనకు వచ్చిన కొన్ని మాటలు మనం మాట్లాడి తెలుసుకోవడానికి పలకరించి ఈ మాటకి ఏమంటారని మనం అడుగుతాం కదా. అంటే ఆ భాషలలో కూడా మనకు ఉన్న భాషకు వాటికి వ్యత్యాసం ఉంటుంది కనుక, నవ్వొస్తుంది కనుక, అయినప్పటికీ కూడా మన అవసరతను బట్టి మనకున్న ఫెలోషిప్ని బట్టి మనం మాట్లాడుతూ ఉంటాం, అవునా కదా? చెప్పండి, నిజమా? అవునా? మరి పరలోక సంబంధమైన భాషలు దేవుడు నీకు ఇస్తూ ఉన్నప్పుడు సిగ్గుపడడానికి ఏం అవసరం చెప్పండి? ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుంది. ఒక ఆయన అంటాడు కబాబ్ అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఏ నెగిటివ్స్ పట్టుకోకూడదు మనం, అవసరం లేదు మనకి. దేవుని వాక్యం చెప్తా ఉన్నది. ఈ యూట్యూబ్లో అందరి ఫాలో అయితే నువ్వు ఆగమవుతావు, ఇది 100% నేను చెప్తా ఉన్నా. కొంతమంది సహోదరులు కొన్ని యాక్సెప్ట్ చేయకపోవడానికి గల కారణం ఏంటంటే నెగిటివ్ ఒక ఫోర్స్ బిల్డ్ అవుతూ ఉంది వారి యొక్క మనసులో, మైండ్లో. ఈ రోజుల్లో చాలామంది అబద్ధ బోధకులు అనేవారు కూడా చాలా అబద్ధ బోధ అంటే పూర్తిగా అబద్ధమేమి ఉండదు. సాతానుగాడు ఏదో తోటలో అన్ని అబద్ధాలు చెప్పాడా? నిజం చెప్పండి, అన్ని అబద్ధాలు చెప్పాడా? నిజాలు చెప్తూ అబద్ధాలు యాడ్ చేసినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఏమంటారు? నిజమని నమ్ముతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, అబద్ధ బోధకులు మాట్లాడేదంటే వాళ్ళు కానుక అడుగుతున్నారని అంటారు, ఇది వాక్యంలో ఉన్నది, అది వాక్యంలో, కొన్ని బాగానే ఉంటాయి పాయింట్స్. కానీ పూర్తిగా వారు వచ్చేసరికి దేవుణ్ణి చెప్తారు, నోటికి చెప్తారు, కానీ అంగీకరించరు వాళ్ళు, యాక్సెప్ట్ చేయరు వాళ్ళు. తండ్రి కుమార్ త్రిత్వంను, ట్రినిటీని వారు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి యూట్యూబ్లలో నువ్వు ముందుకు సాగుతున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు నువ్వు ఫాలో అవ్వు. జాగ్రత్త. దయచేసి యూట్యూబ్లలో అన్ని ప్రతి సందేశాలు నీకు వినడానికి దేవుడు నేను పర్మిషన్ ఇవ్వను, నేను ఇవ్వను, ఖచ్చితంగా నేను ఇవ్వను. ఇది స్వార్థం కదంటే ఏమైనా అనుకోనండి, దేవుడు నాకు ఇచ్చిన సంఘమును కాపాడమని దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ వాక్యాన్ని లైవ్లో వింటున్న వారు కావచ్చు, ఇక్కడ ఉన్న వారు కావచ్చు, ఏది పడితే అది విని మీరు దయచేసి కొట్టబడకూడదు. వినండి జాగ్రత్తగా. మీకు జ్ఞానం ఉండొచ్చు, ఏది పడితే అది విని మీరు ముందుకు సాగరు ఖచ్చితంగా. విని కూడా మీరు డిసైడ్ చేసుకునే మైండ్ మీకు ఉండొచ్చు. మీకు తెలియకుండా కొన్ని ఫోర్సెస్ పనిచేయడంను బట్టి ఆ ఆత్మ వరాలు పొందుకునే టైంలో ఆ నెగిటివ్ ఫోర్స్ అనేది వ్యతిరేకంగా బిల్డ్ అయ్యి నువ్వు రిసీవ్ చేసుకోకుండా అయిపోతావు. అది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. నువ్వు చూస్తావు, మరి చూసిన ఆ ఒక ఆలోచన నువ్వు జయించాలంటే చాలా టైం పడుతుంది.
చాలా పాజిటివ్ ఆలోచనలు నీకు రావడానికి, వాక్యము నీకుతో మాట్లాడడానికి చాలా టైం పడుతుంది. నువ్వు అంత టైం స్పెండ్ చేసి ఫాస్టింగ్ ఉండి నువ్వు దేవుని సన్నిధిలో తెలుసుకోలేవు కదా. కాబట్టి అమ్మ వినండి, వస్తున్నాయి కదా ఇలా అంటే షార్ట్స్ అని బాగున్నాయి కదా అని చెప్పేసి యూట్యూబ్లో సందేశాలు అన్నీ విని ప్రతి ఆత్మను నమ్మక అని అంటాడు. అందరు ఇదే వాడతారు, అబద్ధ బోధలు కూడా ఇదే వాడతారు. ఆ ఆత్మ దేవుని సన్నిధిలో సంబంధమైనదో కాదో పరిశీలన చేసి ఏం చేయాలంట, తెలుసుకోవాలని వాక్యం చెప్తా ఉంది. కనుక దయచేసి మీరు జాగ్రత్తగా నాటబడి దేవుని రాకడ కొరకు సిద్ధపడండి, కొట్టబడకూడదు. గందరగోళం అనేది యూట్యూబ్లో చాలా జరుగుతూ ఉంటుంది. అన్యజనులు కానీ క్రైస్తవులు కానీ ఈ కొన్ని డాక్ట్రిన్స్ మిస్టేక్స్ కానీ లేక డాక్ట్రిన్స్ ప్రాబ్లమ్స్ కానీ చాలా ఉన్నాయి. కాబట్టి నీకు కలిగిన దాన్ని నువ్వు గట్టిగా పట్టుకొని మన దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కనుక ఎటు పడితే అటు పరిగెత్తొద్దు, ఎటు పడితే అటు మీటింగ్స్ ఉన్నాయని పరిగెత్తకూడదు. ఆ నెగిటివ్ ఫోర్స్ బిల్డ్ అయినప్పుడు ఖచ్చితంగా నీవు దేవుని సన్నిధిలో దైవజనుడు మాట్లాడుతున్నప్పుడు వర్డ్ కానీ లేక గిఫ్ట్స్ కానీ 100% నువ్వు రిసీవ్ చేసుకోలేవు. అంటే అది నెగిటివ్ ఫోర్స్ బిల్డ్ అయిందని మనకు నిజంగా అర్థం కాదు. నాకు చాలా జ్ఞానం ఉంది అనుకుంటాం కానీ కొన్ని ఆశీర్వాదాలు పొందుకోకుండా అవి అడ్డుకట్ట వేస్తాయి. కాబట్టి జాగ్రత్త. God bless you. ఇంకా.